అరవై ఆరవ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని స్థానిక ఆల్కాట్ తోట గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో శుక్రవారం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఏడు వరాలు ప్రకటించిన సందర్భంగా పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఏడీ ఏవై శ్రీనివాస్ అధ్యక్షతన సభ జరిగింది. ఈ సభలో ఆయనతో పాటు జిల్లాలోని పలు దివ్యాంగ సంఘాల ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడు వారాలు ప్రకటించిన సందర్భంగా సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ డిబివి స్వామి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. దివ్యాంగులకు ఒక భవనం నిర్మించాలని, జిల్లా కార్యాలయాలు ఇక్కడికే తరలించాలని, సమస్యలు చెప్పుకునేందుకు ఏడీని అందుబాటులో ఉంచాలని పలు సంఘాల ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. దివ్యాంగుల సమస్యలను కలెక్టర్, ఇతర ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించాలని కోరుతామని ఏడీ శ్రీనివాస్ తెలిపారు.
నా పేరు ముత్యాల పోస్ కుమార్, నేను దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి. ఈ రోజున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా రాజమండ్రిలో ఇంత మహోన్నతమైన పండగల నిర్వహించినటువంటి ఈ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగంగా దివ్యాంగులకు ల్యాప్టాప్లు, ఉపకరణాలు అన్నీ కూడా దివ్యాంగుల సంక్షేమ శాఖ దివ్యాంగుల సంక్షేమ శాఖ తరఫున ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమం మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి దివ్యాంగులకు, దివ్యాంగ సంక్షేమ శాఖ అధికారులకు, దివ్యాంగ ఎన్జిఓ సంస్థల ప్రతినిధులకు నేను ఇక్కడికి విచ్చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం భవిష్యత్తులో వికలాంగుల దినోత్సవం రాజమండ్రిలో రావాలని, వికలాంగుల ఆఫీస్ రాజమండ్రిలో రావాలని, వికలాంగులకు సంక్షేమ శాఖ అధికారులు తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఏర్పడాలని ఈ సందర్భంగా ఏడీ వారికి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని మేము చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వ అధికారులు వారి వారి పనుల్లో ఉండడం వల్ల రాలేదని చెప్పి సార్ చెప్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం అయితే జరిగింది. Thank you sir.
కొన్ని ఫంక్షన్లు ఎంక్వైరీ రూపంలో చాలా వరకు దివ్యాంగులకి పక్కన పెట్టేశారు. ఆ దాని మీద ఏం చెప్తారు?
దివ్యాంగుల పింఛన్లు తొలగింపు అవుతే మటుకి చాలా ప్రక్రియ చాలా అసంబద్ధంగానే జరుగుతుంది. దాని మీద మేము గతంలో ఏడీ గారికి కూడా చెప్పాము. దేని గురించి అంటే వికలాంగులకి పర్సంటేజ్ తగ్గదండి పోస్ట్ పోలియో క్యాండిడేట్లకి, వీళ్ళ మరి పరికరాలు ఉన్నాయో లేదో తెలియదు కానీ వీళ్ళు ఎలా చేస్తున్నారని చెప్పి ఏడీ గారికి చెప్పడం జరిగింది. దాని మీద ఏడీ గారు వెంటనే ముగ్గురు డిఎంఅండ్ హెచ్ఓలకి, ముగ్గురు కలెక్టర్లకి కూడా దీని మీద లేఖపూర్వకంగా తెలియజేయడం జరిగింది. పోస్ట్ పోలియో అనేది రెండు వేల పదిలో తొంభై శాతం ఉంటే ఇప్పుడు యాభై శాతం అరవై శాతం తగ్గదండి. దీన్ని ఒకసారి పునర్పరిశీలించండి అంటే వారు కూడా ఆ పునర్పరిశీలన కార్యక్రమం కూడా చేస్తున్నారు సార్.
జిల్లా కలెక్టర్ శ్రీమతి చౌకీర్ చేకూరి కీర్తి ఐఏఎస్ వారి ఆదేశాల మేరకి మనం ఈ రోజున రాజమహేంద్రవరంలో, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ రాజమహేంద్రవరంలో విభిన్న ప్రతిభావంతులు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల వేడుకలు ఈ రోజున నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఇంతకుముందు ఇదే ఇదే ఫంక్షన్ని మూడో తారీఖు నాడు కాకినాడలో నిర్వహించడం జరిగింది. తొమ్మిదో తారీఖు నాడు అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నిర్వహించాము. ఈ రోజున రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మనకి ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి సంఘ నాయకులు, అదే రకంగా స్వచ్ఛంద సంస్థలు, తర్వాత కొంతమంది అఫీషియల్స్, పీడి మెప్మా గారు, ఇలాంటి అఫీషియల్స్ కూడా వచ్చి ఉన్నారు. వీరందరితోటి కూడా ఈ రోజున ఈ యొక్క విభిన్న ప్రతిభావంతులకి వారిని ఒక ఈ యొక్క అంతర్జాతీయ వేడుకల్ని మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో మనకి వచ్చినటువంటి ఇక్కడ విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా వారికి కూడా అందరూ ఎవరితో తీసుకోరు అన్న దాన్ని వారిలో ఒక స్ఫూర్తిని నింపడానికి, వారు కూడా సమాజంలో ఒక భాగమే అని చెప్పడానికి ఈ రోజున ఇక్కడ ఈ యొక్క వేడుకల్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. నా పేరు A Y Srinivas. I'm working as assistant director, differently abled and senior citizens welfare. Thank you.
Sir, government ఆఫీసులు ఎవరెవరు రాలేదు వచ్చారండి ఈ ప్రోగ్రామ్కి? జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించారా?
అందరూ
ఎమ్మెల్యేలు
ఎందుకు రాలేదు సార్? ఎమ్మెల్యే గారు కొంచెం లేట్గా వస్తారు.
ఎందుకు రాలేదు కలెక్టర్ గారండి?
కలెక్టర్ గారు వేరే మీటింగ్ వెళ్ళారు.
సార్.